Hi, hello, welcome to JSR media.
Rahul Gandhi Nirmal సభలో మహిళలకు నెలకు 2500 వేయిస్తామని చెప్పి అబద్ధం ఆడారు. రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పాలని harish rao పిలుపునిచ్చారు.
ఏం చేసిండు చెల్లె? అక్క చెల్లెళ్లకు నెలకు 2500 రూపాయలు ఇస్తామన్నారు. ఎవరికైనా వచ్చిందా చెల్లె? ఒక్కరికన్నా 2500 వచ్చినాయా? ఇవాళ సిగ్గు లేకుండా నిర్మల్ల కాంగ్రెస్ పార్టీల మీటింగ్ అయితే ఆ మీటింగ్ లో రాహుల్ గాంధీ చెప్తుండు, మేము ఆల్రెడీ అక్క చెల్లెలకు 2500 వేస్తున్నాము అంటాడు. పడ్డాయా? అంటే ఎంత నిస్సిగ్గుగా ఈ కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు ఆడుతుందో మీరు ఆలోచించండి. మరి ఎవరి ఖాతాలో పడ్డాయి పైసలు? రాహుల్ గాంధీ గారు పైసలు వేసినా అంటున్నావు, ఏ అక్క అకౌంట్లో పడ్డాయి, ఏ చెల్లె అకౌంట్లో పడ్డాయి? ఒక్కల కన్నా పడ్డాయా? అంటే ఇయ్యని కూడా ఇచ్చినట్టు చెప్పి మోసం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అవ్వ తాతలకు.
Hi, this is Monica. Please like, share and subscribe JSR Media.
Hello, నేను స్వాతి. JSR మీడియాకి వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.